Hi friends, welcome to our channel. Health checkup కోసం హాస్పిటల్కి వెళ్ళిన అక్షయ్కి జీవితాన్నే మార్చేసే ఒక అతిపెద్ద నిజం తెలుసుకోవటంతో ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవుతాడు. మరి ఇంతకీ హాస్పిటల్లో అక్షయ్ తెలుసుకున్న నిజమేంటి తెలుసుకోవాలి అంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక మొత్తానికి అయితే పల్లవి అత్తయ్య దగ్గర అవనిని ఎప్పుడెప్పుడు ఇరికిద్దామా, అక్షయ్ బావగారిని తన కొంగున కట్టుకొని తిరుగుతుంది, అమ్మమ్మ గారు అక్షయ్ బావగారు అవని ఇంట్లోనే ఉంటున్నారని ఎప్పుడెప్పుడు ఇండైరెక్ట్గా చెప్పాలా అని ఎన్నో ప్లాన్లు చేస్తూ ఉంటుంది పల్లవి. ఇక ఉదయాన్నే అలా బయటకు వెళ్తూ ఉండగా ఇక కార్ మిర్రర్లో నుంచి అవని అక్షయ్ అయితే స్కూటీ మీద రావటం చూసి అబ్బబ్బబ్బబ్బా, వెతుకుతున్న తీగ కాలికి ఎదురుగా వచ్చి పడటం అంటే ఇదే అనుకుంటా. నా ప్రమేయమేమీ లేకుండా ఇప్పుడు అత్తయ్య గారు వాళ్ళిద్దరినీ చూసేటట్టు చేస్తాను అని చెప్పేసి సడన్గా కార్ అయితే ఆపుతుంది. ఏంటమ్మా పల్లవి ఇక్కడ కారు ఆపావు అని అనగానే, ఇక్కడే ఒక చిన్న పని ఉంది అత్తయ్య, ఫ్రెండ్ కలుస్తాననింది, తనతో ఒక చిన్న ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, 5 మినిట్స్లో వచ్చేస్తాను, తనేదో నా కోసం ప్రేమగా తెచ్చిందంట, తీసుకోకపోతే బాగోదు కదా అని అనగానే, అవునమ్మా మరి నువ్వెందుకు అటు వెళ్తున్నావు అని అనగానే, షార్ట్ కట్ అత్తయ్య, తను వెళ్ళిపోవాలి నేను వెళ్ళిపోవాలి కదా, ఇప్పుడే వస్తాను అని చెప్పేసి, హలో ఇక్కడే ఉన్నానే, కారు పార్కింగ్ చేశాను, కొంచెం ముందుకు వస్తున్నాను నేనే, అక్కడే వెయిట్ చేయి అని పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అవని బండిని డ్రైవ్ చేస్తూ ఉంటుంది కదా, ఇక వెంటనే అవని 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 అని అనగానే, అబ్బా ఏమైందండి, నేను బండి బాగానే డ్రైవ్ చేస్తున్నాను కదా అని అనగానే, అదేం కాదు, అక్కడ మా అమ్మ ఉంది చూడు, మా అమ్మకి కనిపించుకోకుండా మా అమ్మ పక్క నుంచి మనం వెళ్ళిపోవాలి అని అనగానే, సరేనండి అత్తయ్య గారికి కనిపించుకోకుండానే వెళ్ళిపోదాం, ఒకవేళ మిమ్మల్ని అత్తయ్య గారు చూసేస్తే నా చీర కొంగుని కప్పుకోండి అని అనగానే, ఛీ నీ చీర కొంగుని కప్పుకోవాలా అని అనగానే, సరే మీ ఇష్టం, ఒకవేళ అత్తయ్య గారు చూసేస్తే మీరే దొరికిపోతారు అని అంటూ ఉండటంతో, లేదు లేదు ఏం చేస్తాను, చీర కొంగుని కప్పుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ అత్తయ్య గారు చూడరు అని అనుకుంటూ అలా వెళ్తున్న అవనికి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చేసరికి ఇక గుండెల్లో ఏదో తెలియని భయం, డ్రైవింగ్లో ఏదో తెలియని ఒక టెన్షన్ తోటి బండిని అటు ఇటు ఊపేసేసి చివరికి పార్వతి దగ్గరే అయితే స్టాప్ చేస్తుంది మన అవని అయితే. ఒక్కసారిగా, ఏ ఏంటి ఇంతకాలం నువ్వు నన్ను సాధించింది సరిపోలేదా, నా పని నేను చేసుకుని రోడ్డు మీద ఉంటే నన్ను ఏకంగా యాక్సిడెంట్ చేసి చంపేద్దాం అనుకుంటున్నావా అని అనగానే, అయ్యయ్యయ్యో అవే మాటలు అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉండగా, మరి దీన్నేమంటారు, నువ్వు కావాలనే నా దగ్గరికి వచ్చావు, నాకు తెలియదు అనుకుంటున్నావా అని అనగానే, అబ్బా సోదంతా మాట్లాడిద్దేంటి అత్తయ్య, వెనకాతల ఎవరున్నారు అని ఆ కొంగు తీసి చూడొస్తేనే కదా అత్తయ్యకి అసలు నిజం తెలుస్తుంది. చూడండి అత్తయ్య చూడండి, ఆ కొంగు చాటున దాక్కున్నది ఎవరో కాదు, మీ అబ్బాయి అక్షయే, మిమ్మల్ని ఎంతలా మోసం చేస్తున్నాడో, అవని ఎంత ఇదిగా చేసిందో తెలిసిపోతుంది, ఆ కొంగు త్వరగా ఓపెన్ చేయండి అత్తయ్య అని చెప్పి వెనక నుంచి పల్లవి అయితే ఒకటే మైండ్లో అనుకుంటూ ఉంటుంది. అవును ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, నీ వెనకాతలు ఉన్నది ఎవరు అని అనగానే ఈ అమ్మాయా, ఈ అమ్మాయి అని అంటూ ఉండంగా ఏంటి వెనకాతల అబ్బాయి కూర్చుంటే అమ్మాయి అంటున్నావు అని అనగానే అనుకున్నాను అత్తయ్య అనుకున్నాను, మీరు కూడా పొరబడతారని అప్పుడే అనుకున్నాను, అయినా మీ తప్పేముందిలేండి, చూసిన వాళ్ళు ఎవరైనా అలాగే అనుకుంటారు అని అనగానే హలో నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావా లేకపోతే నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావా, ఇందుట్లో ఉన్నది ఎవరు అంటుంటే అమ్మాయి అంటావేంటి, ఆ మాత్రం తెలుసుకోలేననుకుంటున్నావా అని అనగానే అత్తయ్య మీరు గనక ఇప్పుడు ఆ కొంగుని తీశారు అనుకోండి, పాపం వాళ్ళ ఆవిడ కోసం ఇక వాళ్ళ భర్త కోసం ప్రత్యేకమైన పూజలు చేస్తుంది. ఇక ఆ భర్త పూజలు ఫలించాలంటే భర్త వాడేవన్నీ వాడాలన్నారంట. అందుకోసమే భర్త వాడే చెప్పులను, భర్త వాడే ప్యాంటును, ఇక భర్త చొక్కాను వేసుకొని ఈ అమ్మాయి నాతో వచ్చింది. 24 గంటల వరకు ఈ అమ్మాయి ముఖం ఎవరికీ చూపించకూడదంట. కానీ ఉపవాసం ఉంది కదా, పాపం జ్వరం వచ్చింది, అందుకోసమే హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాను అని అనగానే ఓహో అవునా, ఇటువంటి మొక్కులు కూడా ఉంటాయా, సర్లే నాకెందుకు వచ్చింది గోల, వెళ్ళు అని చెప్పేసి పార్వతి అయితే వదిలేస్తుంది. హమ్మయ్య అని అవతల అక్షయ్ కూడా ఊపిరి పీల్చుకొని ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతారు. ఏంటత్తయ్య అంత ఈజీగా దొరికిన అవనిని అలా వదిలేశారేంటి అని అనగానే అవని దొరకడం ఏంటి పల్లవి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే అంటే అవని వెనకతలు ఎవరో కూర్చున్నారు కదా, అందులోనూ కూడా ఒక జంట కూర్చున్నాడు, అసలు ఆ జంట ఎవరో తెలుసుకోవాలి కదత్తయ్య, అవని ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలేస్తుందేమో అని అనగానే అవని పిచ్చి పిచ్చి వేషాలేమీ వేయటం లేదు, కానీ ఎవరు లాంటి వాళ్ళు నాకు బాగా తెలుసు, ఎవరో ఏదో పూజంట, అలా అమ్మాయి కాస్త అబ్బాయిలాగా తయారైందిలే, అవును ఇంతకీ మీ ఫ్రెండ్ని కలిసావా అని అనగానే ఇక కలిశానత్తయ్య, ట్రాఫిక్లో ఎక్కడో ఇరుక్కుందంట, మళ్ళీ కలుస్తానులే అని నేనే ఇంకా వచ్చేశాను, పదండి వెళ్దాం అని చెప్పి మంచి అవకాశాన్ని చేజార్చుకున్నానే అని చెప్పేసి పల్లవి బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క ఇక అవనిని అక్షయ్ ఇద్దరు హాస్పిటల్కి అయితే వెళ్తారు కదా. ఇక అక్షయ్ని అయితే బాగా మీరు రికవరీ అయ్యారు, చాలా వరకు పర్వాలేదు, కొంచెం నీరసం ఉంటుంది, ఇంట్లో natural fruit juices home food తీసుకుంటూ ఉంటుంటే ఇక ఈ నీరసం కూడా తగ్గిపోతుంది అని చెప్పేసేసి అనగానే thank you doctor అని అక్షయ్ అంటూ ఉంటాడు. Thanks చెప్పవలసింది నాకు కాదు, మిమ్మల్ని ఫస్ట్ డే చూసినప్పుడు చాలా వీక్గా కనిపించారు, మీరు ఇంత త్వరగా కోరుకుంటారు అని అస్సలు అనుకోలేదు. దీని అంతటికీ కూడా కారణం ఇక మీ భార్య అయి ఉంటుంది, ఎందుకంటే భర్తలను అంత జాగ్రత్తగా చూసుకునేది కేవలం భార్యలు మాత్రమే కదా అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పంగానే అక్షయ్ ప్రేమతో అవని వైపు అలా చూస్తూ ఉంటాడు. డాక్టర్స్ ట్యాబ్లెట్స్ రాస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఏంటండి మన అబ్బాయికి ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు డాక్టర్స్ ఏమో వీళ్ళ దగ్గర బ్లడ్ గ్రూప్ లేదు అంటున్నారు. మన కొడుకుని కాపాడే దేవతే లేదా? మన కొడుకుని ఏ దేవుడు కాపాడలేడా అండి అని చెప్పేసేసి, మీ దగ్గర అంత డబ్బు ఉంటుంది, అన్ని బిజినెస్లు చేస్తానంటారు కదండి, మరి మన కొడుకుని కాపాడుకోవాలండి. ఒకగానొక కొడుకు, వాడికి ఏదైనా అయితే నేను బ్రతకలేనండి అని చెప్పేసి అనగానే, నేను కూడా చాలామందికి కాల్ చేస్తున్నాను, అనుకున్న టైంకి బ్లడ్ ఎక్కించాలి కదా, నేను దాని గురించే చూస్తున్నాను అని చెప్పేసేసి ఒక జంట తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇలా ఇబ్బంది పడిపోతూ ఉండగా, ఏవండి డాక్టర్ గారు చెప్పిన టైం కూడా దాటిపోయిందండి, అంటే మన అబ్బాయి అని చెప్పేసేసి ఇక బాధపడుతూ ఏడుస్తూ ఉండగా, మేడం మీరేమీ కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, మీ బాబు అవుట్ ఆఫ్ డేంజర్ అని అనగానే, నిజమా, అవునా, మరి బ్లడ్ ఎక్కించాలన్నారు కదా అని అనగానే, టైంకి ఒక్క క్షణం లేట్ అయినా మీ బాబు ప్రాణాలు కోల్పోయేవి, కానీ ఎవరో ఒక లేడీ ఆ బాబు బ్లడ్ నాది ఒకటేనని నేను ఇస్తానని అని చెప్పేసి అనింది అని అనగానే, అవునా, చెప్పకోకుండానే అడక్కోకుండానే ఇంత పెద్ద సహాయం చేసిన ఆ దేవతను నేను చూడాలి అని అనగానే, అదిగోండి అక్కడ ట్యాబ్లెట్స్ తీసుకుంటుంది కదా తనే అని చెప్పేసి అనగానే, ఏవండి పదండి వెళ్ళి ఆ దేవతకి thanks చెప్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అవని నువ్వు బ్లడ్ ఇచ్చావు కదా, ఈ ఫ్రూట్ జ్యూస్ తాగు, అప్పుడు స్టార్ట్ అవుదాం అని అనగానే, సరేనండి నాకు కూడా కొంచెం నీరసంగానే ఉంది, ఒక 5 మినిట్స్ డాక్టర్ కూర్చొనే వెళ్ళమన్నారు, కూర్చొనే వెళ్దాం రండి అని చెప్పేసి కూర్చుంటారు. ఈ లోపల లేడీ వచ్చి అవని దగ్గరికి వచ్చి చేతులెత్తి మొక్కుతుంది. ఒక్కసారిగా ఏవండి ఎవరు మీరు, చేతులెత్తి నాకెందుకు మొక్కుతున్నారు అని అవని అంటూ ఉండగా పక్కన తన భర్త కూడా ఒక్కసారిగా నీకు చేతులెత్తి కాదమ్మా, నీ కాళ్ళు పట్టుకున్నా తప్పు లేదు అని అంటూ ఉండగా పక్కన ఉన్న అక్షయ్ని అవనిని చూసి షాక్ అయిపోతారు. ఏ డీలర్ అయితే అక్షయ్ని మోసం చేసి సంతకం పెట్టించుకున్నాడో ఆ డీలరే అవనిని అక్షయ్ని చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అవని మీరా అని చెప్పేసి అనగానే, అమ్మ అవని లోపల ఉన్న బాబుకి బ్లడ్ ఇచ్చి ప్రాణం నిలబెట్టింది నువ్వేనా అమ్మా అని అనగానే, అవునండి అని అంటూ ఉంటుంది. అమ్మా నేనేమో నీ భర్త చేత సంతకం హడావడిగా చేయించి నీ భర్తను మోసం చేసి నీ భర్త కంపెనీ రోడ్డున పడేటట్టు చేస్తే, నువ్వేమో నాకు నా కొడుకు ప్రాణాల్ని కాపాడి నా భార్య ప్రాణాలని నా ప్రాణాన్ని కూడా కాపాడావమ్మా, నువ్వు దేవతవమ్మా, ఇక నీలాంటి వాళ్ళకు అన్యాయం చేయకూడదు, నీలాంటి వాళ్ళకు అస్సలు అన్యాయం చేయకూడదు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అక్షయ్ గారు మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి, మా కారణం చేతే మీ కంపెనీ అలా అయింది కదా, మళ్ళీ మీ కంపెనీ మీకు తిరిగి వచ్చేటట్టు చేసే బాధ్యత నాదండి అని అనగానే, వీళ్ళకేమీ అర్థం కాదు మన అక్షయ్కి. ఈ లోపల చక్రధర్ అయితే కాల్ చేస్తాడు. ఇదిగోండి, మా చేత మోసం చేయించిన చక్రధర్ పల్లవి వాళ్ళే కాల్ చేస్తున్నారు అని చెప్పి అనగానే అక్షయ్ ఏంటి చక్రధర్ మావయ్య అని అనగానే ఆయన మీకు మేనమావయ్య అవ్వుండొచ్చు, కానీ మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని రోడ్డున పడేటట్టు చేసింది అతనే అని చెప్పేసి ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు. హలో, ఏంటి ఎన్నిసార్లు నుంచి నీకు కాల్ చేస్తున్నాను తెలుసా, ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని అనగానే ఇక ఫోన్ సైలెంట్లో ఉంది సార్, చూసుకోలేదు, చెప్పండి చెప్పండి అని అనగానే ఏంటి చెప్పేది, అవతల అవనికి నిజం ఎప్పుడో తెలిసిపోయింది. అవనికి తెలిసిన నిజాన్ని అడ్డు పెట్టుకొని ఇక అందరికీ సాక్ష్యాలతో నిరూపించాలనుకుంటుంది. అవని మన దగ్గర ఉన్న ఫైల్ని తీసుకునే లోపల మనమే అవని వాళ్ళ కంపెనీకి రూపాయి షేర్ కూడా వెళ్ళకోకుండా ఇక మొత్తానికి వాళ్ళు రోడ్డున పడినట్టు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు గ్రాఫ్ పెరగకూడదు, మళ్ళీ వాళ్ళు బిజినెస్ చేయాలన్న ఆలోచన రాకుండా ఉండాలి అంటే తొందర తొందరగా మనం వాటాలు పంచుకోవాలి అని అనగానే ఓకే సార్ ఏం చేయమంటారు చెప్పండి అని అంటూ ఉండగా మీ దగ్గర ఉన్న స్టాంపు ఆ ఫైల్ మీద వేసేస్తే మీ వాటా మీకు, మా వాటా మాకు వస్తుంది, రేపు మార్నింగే చెక్ చేసుకుందాం అని అనగానే సార్ ఫైల్ మీద సైన్ చేయాలి సార్, కాకపోతే ఫైల్ ఎక్కడుంది సార్ అని అనగానే ఫైల్ ఎక్కడుంటుందయ్యా, ఆఫీస్లోనే ఉంటుంది అని చెప్పి అనగానే ఓకే సార్, ఆ ఫైల్ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇప్పుడే నేను వెళ్ళి స్టడీ చేస్తాను, అంతగా కావాల్సి వస్తే నైటే స్టాంప్స్ అన్నీ కూడా వేసేసి ఉదయానికి డీలింగ్ కుదుర్చుకుందాం అని అనగానే ఆ పని చెయ్యి, ఆ ఫైల్ ఇంట్లో ఉంటే నా పెళ్ళంతో నాకు బాధ, ఇక మొన్న ఫైల్స్ అన్నీ కూడా చెల్లా చెదరైపోయినాయి, నువ్వు త్వరగా ఆ పని చేసి చెప్పాను కదా, నీకు డాక్యుమెంట్ పంపించాను కదా, ఇక నీతో పాటు వచ్చిన వ్యక్తికి 20, నీకు 20, నాకు 60 అని అనగానే సార్ 60 అంతా కూడా మీ పేరు మీదే రాయమంటారా అని అనగానే లేదు, 40% వాటా నాకు, 20% వాటా నా కూతురు పల్లవి పేరు మీద రావాలి, ప్రాఫిట్స్ అన్నీ కూడా అని అనగానే ఓకే సార్ మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసేసి ఆఫీస్కి వెళ్ళి ఫైల్ తెచ్చుకుంటాను సార్ అని చెప్పి ఫోన్ అయితే కట్ చేస్తాడు. ఒక్కసారిగా ఇక వెంటనే ఏంటి మమ్మల్ని మోసం చేస్తున్నది చక్రధర్ మావయ్య అని అనగానే అవునండి, చక్రధర్ బాబాయ్ పల్లవి చేసిన కుట్ర ఇదంతా కూడా, నిజం చెప్తే మీరు నన్ను నమ్మరు, ఇక పెళ్లి చేసుకున్న భార్య మాటని నమ్మరు కానీ పల్లవి మాటల్ని మాత్రం బాగా నమ్ముతారు అని అనగానే సార్ ఆ ఫైల్ నేను మీ చేతిలో పెడుతున్నాను, నా కొడుకుకి డాక్టర్ ప్రాణాపాయం లేదు అని అన్నారు, ఇక నాకు ఎటువంటి బాధ లేదు, మీకు నేను అన్యాయం చేశాను, మీలాంటి వాళ్ళకు న్యాయం చేస్తే నా కొడుకుకి ఇంకా దేవుడు ఆయుష్ పోస్తాడు, పదండి సార్ ఇప్పుడే మీకు నేను ఆ ఫైల్ ఇస్తాను, ఆ ఫైల్ తోటి ఎలాగో మీ ఇంట్లోనే లాయర్ ఉన్నారు కాబట్టి కోర్టుకి ప్రొడ్యూస్ చేసుకోండి, మేము కూడా మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ రెడీ చేసి ఇచ్చేస్తాను, అప్పుడు మీకు లీగల్గా తిరిగి కోల్పోయిన కంపెనీ 24 అవర్స్లో మళ్ళీ కూడా మీ చేతికి వస్తుంది సార్ అని అనగానే నిజంగానే ఇక అవని thanks అండి అని అంటూ ఉంటే అదేంటమ్మా మళ్ళీ నువ్వు నాకు thanks చెప్తున్నావు అని చెప్పేసేసి ఇక వెంటనే రాజ్యం అబ్బాయిని జాగ్రత్తగా చూసుకో, ఇప్పుడే ఆఫీస్ దాకా వెళ్ళొస్తానని ఆఫీస్ ఫైలు అవని అక్షయ్ చేతిలో పెట్టేస్తారు ఆ డీలర్ అయితే. ఇక వెంటనే అవని అక్షయ్లు, ఏవండి మరో 48 గంటల్లో మళ్ళీ మన తిరిగి ప్రపంచంలోకి మీరు వెళ్ళబోతున్నారండి అని అనగానే, అవని ఒక పక్క నన్ను జాగ్రత్తగా చూసుకుంటూ ఒక పక్క కంపెనీ గురించి ఆలోచించి చక్రధర్ మావయ్య ఇలాంటి వాడని నువ్వు బయట పెట్టినా నేను నమ్మలేకపోయాను. నన్ను క్షమించావని, నన్ను క్షమించు. పల్లవి చేసిన కుట్రలన్నీ తెలుసుకోక నువ్వే తప్పు చేస్తున్నావని అర్థం చేసుకుని తప్పుగా అపార్థం చేసుకుని నిన్ను ఇంటి నుంచి కూడా వెళ్ళిపోమని చెప్పేసి పంపించేశాను. నన్ను క్షమించవని, నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం. ఇప్పటికైనా నిన్ను కళ్ళు తెరుచుకున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అనగానే, ఏవండి శ్రీకర్కి కాల్ చేసి ఈ ఫైల్ అప్పచెప్దామండి అని అనగానే, ఓకే అవని అని చెప్పేసేసి శ్రీకర్కి ఇన్ఫర్మేషన్ చేస్తారు. శ్రీకర్ దాన్ని ఎవరికీ తెలియకోకుండా కోర్టుకి సబ్మిట్ చేస్తారు. ఇక అవని అక్షయ్లు ఏమీ మాట్లాడుకోకుండా మౌనంగానే ఇంట్లో ఉంటారు. అందరికీ కూడా తెలియనట్టుగా ఒక్కసారిగా ఏ రకంగా అయితే కంపెనీ కొలాప్స్ అని బ్రేకింగ్ న్యూస్లో వచ్చిందో అదే రకంగా కంపెనీ మళ్ళీ Rajendra Prasad group of company పోయిన షేర్స్ పోయిన కంపెనీ అన్నీ కూడా తిరిగి భలే రాబట్టుకుంది. ఇక రేపో మాపో కంపెనీని ఓపెన్ చేయబోతున్నారు అన్న బ్రేకింగ్ న్యూస్ అయితే టీవీలో మారు మోగిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel health check.